అల్లూరి సీతారామరాజు గారి యొక్క 128వ జన్మదినోత్సవ సందర్భంగా మీ మధ్యలో ఉంటూ నా అదృష్టంగా భావిస్తున్నాను. మన మిత్రులు రామానాయుడు గారి సన్మానం చేయటానికి నాకు అవకాశం దొరికింది. నేను ఎప్పుడు సన్మానాలకు వ్యతిరేకం. నేను చెబుతాను, నీ సంగతి కూర్చో. సన్మానం చేశామంటే ఆ సన్మానంతో పాటు ఒళ్ళు బలిచిపోయి పాడైపోతారు. ఇక్కడ సన్మానం చేసినా కానీ ఒళ్ళు దగ్గరెట్టి బతికినోడు కాబట్టి నేను ఒప్పుకున్నాను. గొప్ప వ్యక్తి. నా భార్య కారులో వెళ్తూ ఈయన చేసినటువంటి కార్యక్రమాలు కళ్ళతో చూస్తూ మీ ఆపోజిషన్ పార్టీలో ఉండి మీ ఇద్దరం ఆయన గెలవాలని కోరుకున్నాం. దైవసాక్షిగా పార్టీతో పనిలే. అన్నపూర్ణ అంటుంది, ఏంటి ఆయన గెలవాలండి, మేము ఊరేగుతున్నాం మా పార్టీకి, ఆయన గెలవాలి, మంచోడండి, బాగా పనిచేస్తాడు. రామానాయుడు గారు ఆయన నాయకుడు కాదు, సేవకుడు. నాయకుడిని చేసి పాడు చేయకండి, ఆయన సేవకుడిగానే ఉండేవాడిని. ఎందుకంటే సేవలో ఉన్న తృప్తి నాయకత్వంలో లేదు. నాయకత్వం అంటే మనిషి పైత్యం ఎక్కుతుంది, సేవ అంటే ఓపిక తెలుస్తుంది. ఆ ఓపిక మహానుభావుడు ఆ తల్లిదండ్రులు కన్నా, ఈ తల్లిదండ్రులకి నాకు తెలియపోయినా వాళ్ళకి నేను నమస్కారం పెట్టుకుని, ఇటువంటి చక్కటి బిడ్డను కన్నా తల్లిదండ్రులు నీలాంటి సహకరించే నీ భార్యని రోడ్లంటే రోడ్డు తిరిగి వాడికి ఏ పేరు కూడా ఉంటుందయ్యా. నా భార్య నీ భార్య అదృష్టం మనకి, లేకపోతే మన వల్ల కాదు. మన భార్య చేయి సాపిందంటే మన అవుట్. మంత్రి గారి భార్య కానీ బాపిరాజు గారి భార్య కానీ సో ఇలా ఉందంటే గోయిందా. వాళ్ళు అటువంటి వాళ్ళు కాబట్టి మన ఇలా రోడ్డు మీద తిరిగి సన్మానానికి అర్హులు అయ్యామని మనం. క్షత్రియులు, మన గాంధీ గారు క్షత్రియ ధర్మం నిలబెట్టుకుంటున్నాడు. పదవి ఉన్నా లేకపోయినా, అంటే గవర్నమెంట్ పోయినా ఏమన్నా పట్టు వేణు విక్రమార్కులాగా రామానాయుడికి అండగా ఉన్నాడు. నేను చాలా అభినందిస్తున్నాను. కానీ పాలకొల్లు క్షత్రియులను చూస్తే ఒళ్ళు పులకరిస్తుంది నాకు నిజంగా. ఎంత గొప్పోళ్ళే అవి. ఇంటికే ప్రతీది లయన్స్ క్లబ్లో పదవి కూడా దెబ్బలాడుకునే రోజులు ఇవి. అటువంటిది నువ్వు ప్రెసిడెంట్ అవ్వు, నువ్వు ప్రెసిడెంట్ అవ్వు అంటారు, కానీ నాకు నాకు అని అడగరు మీరు. చాలా గొప్ప కమిటీ పాలకొల్లు క్షత్రియ కమిటీ అంటే నాకు ఎనలేని గౌరవం. మీరు ఎప్పుడు పిలిచినా, అర్ధరాత్రి గారు పిలిచినా మీలో ఒకటిగా బతకడం నాకు ఇష్టం, మనస్ఫూర్తిగా చెబుతున్నాను. ఎందుకంటే మాటలు అమ్ముకుని బతికినోడు కాదు, మాటలు నమ్ముకుని బతికినోడు కాబట్టి ఆ మాట అంటున్నాను. నేను ఒకప్పుడు అనుకుంటా ఉంటాను, పాలకొల్లు క్షత్రియుల్లో ఉన్నటువంటి యూనిటీ మా కాంగ్రెస్లో ఉంటే 100 ఏళ్ళు ఉందిరా మేము, మాకు ఆ యూనిటీ లేక వీళ్ళందరి మధ్యలో వచ్చేసారు. నిజం, మీ పాలకొల్లు రాజు యూనిటీ కనుక మా పార్టీలో ఉండుంటే అసలు తిరుగులేదు. కానీ మనం ఉండలేక మేము మీ పడి ఉన్నాం. ఇప్పుడు ఇందాక కబడ్డీ గారు మాట్లాడుతా కూటమిలో జనసేన వారు, తెలుగుదేశం వారు, బీజేపీ వారు అందరూ వచ్చినందుకు కానీ కాంగ్రెస్ గురించి మాట మాట్లాడలేదు పాపం. నేను ఒంటరిగా, అందులో నేను కాంగ్రెస్ వాడు ఉన్నాను కదా, బతుకున్నాను కదా, అందులో కలుపుతామో అనుకున్నాను.
బతికి సచ్చినోళ్ళగా ఉన్నాను నేను. ఓకే, డజంట్ మ్యాటర్, అన్ని అలవాటు ఉన్న మనిషిని నేను. ఏదైనప్పటికీ కూడా ఈ సభ చాలా గొప్పది. సరైన మనిషి సన్మానం చేస్తున్నారు, అదృష్టంగా భావిస్తున్నాను. ఇటువంటి ఆదర్శమైనటువంటి శాసనసభ్యుడు నిజంగా ఆదర్శంగా తీసుకోవాలి. మిగతా వాళ్ళందరూ ఈయన దాకా పనిచేయాలి. ఆ శ్మశానంలో పడుకునేవాడు అంట. శ్మశానంలో ఇంకోటి, శ్మశానం అంటే ఇంకోటి తెలుసా నీకు? పొరుగురోడికి నీరంటే భయం, ఊరోడికి శ్మశానం అంటే భయం. విషయం చెబుతాను. పొరుగురోడికి నీరంటే ఎందుకు భయం అంటే, వర్షం కురిసింది అనుకోండి, ఒక అడుగు నీళ్లు ఉన్నాయనుకోండి, పొరుగురోడికి ఇదే నది ఏమో అనుకుని వెళ్తాడు. ఊళ్ళో వాడు శ్మశానం, పొరుగురోడి శ్మశానం అనుకోండి దున్నుకుంటా శ్మశానం అని అడిగి తెలియదు. ఊళ్ళో వాడు శ్మశానం తెలుసు కాబట్టి ఆ చుట్టుపక్కలకి వెళ్దాం. అటువంటి శ్మశానంలో పడుకున్న మహానుభావుడు నువ్వు. నేను ఎలా వర్ణించాలి? నిన్ను పొగిడినా పాడవని పొగుడుతున్నాను తప్ప నేను పాడు చేయాలని నా ఉద్దేశం లేదు. దైవ సాక్షిగా మనసావాచి వెంకటేశ్వర స్వామికి పాదాలు నమస్కారం చేసుకుంటూ మీ క్షత్రియ కమ్యూనిటీ ఇంకా అభివృద్ధి అయ్యి ఆదర్శమైనటువంటి కమ్యూనిటీగా ఉండాలని, ఆ భగవంతుడు మీకు అండగా ఉంటాడని ఆశిస్తాడని, అలాగే ఈ యొక్క పాలకొల్లు వాస్తవులకి ఆల్ పార్టీస్కి, అయ్యా మీ అందరి పార్టీలు నాలుగు కాలాలు సుఖంగా ఉండి, మీ ముగ్గురు పార్టీ వాళ్ళు కొన్ని కాలం కలిసి ఉండి మా జోలికి రాకుండా మీ బ్రతుకు మీరు బతకమని చెప్పుకుని సెలవు తీసుకున్నాను.
వెళ్ళిపోవచ్చు, వచ్చేయచ్చండి, వచ్చేయచ్చు.
లోపలికి వెళ్ళి అయిపోతా ఉంది. అందుకని నేను గవర్నమెంట్ చూస్తే అసలు మాకు మొత్తం రెడ్ కలర్ వేసి అసలు మొత్తం ఆర్అండ్బి బిల్డింగ్ మామూలుగా అది ఓల్డ్ బిల్డింగ్ లో ఉన్నదన్నమాట. దీన్ని మళ్ళీ నేను ఎలివేషన్ వైజాగ్ కన్సల్టెన్సీకి ఇచ్చి, గవర్నమెంట్ కన్సల్టెన్సీ ఇచ్చి మళ్ళీ డిజైన్ చేయించి అందరూ కూడా క్లీన్ చేసి గార్డెనింగ్, బిల్డింగ్స్, వాటర్ ఈరోజు మరి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్యానికి ఎప్పుడు కూడా ప్రాధాన్యతనిస్తూ, అందులో భాగంగానే మన పాలకొల్లుకి సంబంధించి ప్రభుత్వ ఆసుపత్రి ఆ రోజు 30 పడకల ఆసుపత్రి ఉంటే దాన్ని 50 పడకల ఆసుపత్రి చేసింది ఆ రోజు 98లో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ ఆ 50 పడకల ఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రిగా పెంచింది 2018లో మళ్ళీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు.
అటువంటి 100 పడకల పెంచినటువంటి ఆసుపత్రికి ఆ రోజు 2018లో అక్షరాల 12 కోట్ల 60 లక్షల రూపాయల నిధులు కూడా మంజూరు చేసి టెండర్లు పిలిచి వర్క్ ఆర్డర్స్ ఇచ్చాం. 2 సంవత్సరాల్లో పూర్తవ్వాల్సినటువంటి ఆసుపత్రి 5 సంవత్సరాలైనా సరే పూర్తవ్వకపోవడం మాట నుంచి మొన్న 24లో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఆసుపత్రికి వస్తే ఇంకా ప్రారంభోత్సవం కాకుండానే మరి వాటర్ సీపేజ్ అవడం, లీకేజీలు ఉండడం, మరి ఏదైతే అస్తవ్యస్తంగా నిర్మాణం ఉండడం చూసి దిగ్భ్రాంతికి నేను గురవడం కాదు, కలెక్టర్ గారు సైతం దిగ్భ్రాంతికి గురైనటువంటి పరిస్థితి. అటువంటి స్థితిలో మళ్ళీ ఆసుపత్రి అని అంటే ఏదో పేదలు వస్తూ ఉంటారు, మధ్యతరగతి వస్తారు అనేటువంటి నిర్లక్ష్యం ఉండకూడదు. ఒక కార్పొరేట్ హాస్పిటల్కి పోతే వైద్యం ఏ మాదిరిగా అందుతుందో ఆ మాదిరిగా ఇక్కడ ఆసుపత్రి సౌకర్యాలు కూడా ఉండి తీరాలనేటువంటి ఆలోచనతో మళ్ళీ ఆ ఆసుపత్రికి రిపేర్లు ప్రారంభం చేయకుండా రిపేర్లు చేసి మళ్ళీ దానికి ఎలివేషన్ గాని లోపల ఇంటర్నల్ గా ఏవైతే ఆ యొక్క వైద్యులకు గాని అదేవిధంగా పేషెంట్స్ గాని అన్ని వసతులు ఉండేటువంటి విధంగా మళ్ళీ ఒక ఏజెన్సీకి మళ్ళీ మేము ఇచ్చి మరి అన్ని కూడా పర్ఫెక్ట్ గా మళ్ళీ ఒక్కొక్కటి తయారు చేసుకుంటూ వస్తున్నాం. దాని పర్యవసనం కూడా మీరు చూస్తూ ఉన్నారు. ఎస్ఆర్ ఫండ్స్, ఎందుకంటే నేను కూడా పెద్ద ఎత్తున ఏదైతే వివిధ వివిధ ఇండస్ట్రీస్ కానీ వివిధ వివిధ ఓఎన్జీసీ ఇట్లా ఏదైతే ఉన్నాయో వాళ్ళందరినీ కూడా పర్సనల్ గా నేను కూడా మళ్ళీ రిక్వెస్ట్ చేసి కన్వీనియన్స్ చేసి కొద్దిగా మీ సిఎస్ఆర్ నుంచి నా పాలకులకి ఇటువంటి హాస్పిటల్స్ కానీ లేకపోతే బరిల్ గ్రౌండ్స్ కానీ లేదా స్కూల్స్ కాలేజెస్ కానీ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కానీ ఎట్లా వీలుంటే అట్లా ఏదో రకంగా సిఎస్ఆర్ నా ఇన్ఫ్లుయెన్స్ ఈ వాటికి ఉపయోగించి తీసుకురావాలంటే ఆలోచనలో భాగంగానే మరి ఈసీఐఎల్, ఎందుకంటే మాకు కూడా మా స్పెషల్ చీఫ్ సెక్రటరీ సాయి ప్రసాద్ గారు మా ఇరిగేషన్, ఆయన కూడా మరి ఏదైతే ఆయన ఈసీఐఎల్ సంబంధించి మరి ఈ యొక్క సిఎస్ఆర్ ఫండ్స్ ని మీ పాలకొల్లు ఆసుపత్రికి ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తానని మరి ఆయన కూడా మాకు మాట ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అందులో భాగంగానే మరి ఈసీఐఎల్ నుంచి మరి ఈ రోజు కూడా మీరు చూశారు, chief medical officer CMO doctor P Venubabu గారు, ఆయన కూడా ఆయన టీం కూడా వచ్చి ఈరోజు ఈసీఐఎల్ తరపున ఈ యొక్క కొత్త హాస్పిటల్ అదేవిధంగా పాత హాస్పిటల్ అన్నింటినీ కూడా వెరిఫికేషన్ చేయడం జరిగింది. ఇక్కడ ఏ రకంగా ఇంకా ఎక్విప్మెంట్ అవసరం అనేటువంటి విషయాన్ని కూడా వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి మన డిసిహెచ్ఓ గారితో కానీ అదేవిధంగా సూపరింటెండెంట్ గారు డాక్టర్స్ తోటి కూడా మాట్లాడి మనకి ఇమ్మీడియట్లీ అవసరమైనటువంటి నీడ్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఐడెంటిఫై చేసి, అంటే ఇట్లా ఆర్థోపెడిక్ సంబంధించి, ఈఎన్టీకి సంబంధించి, ఎనస్థీషియాకు సంబంధించి, లాప్రోస్కోపీకి సంబంధించి, ఆపరేషన్ థియేటర్కి సంబంధించి ఏవైతే ఎక్విప్మెంట్ ఉందో అది దగ్గర దగ్గర 2,60,00,000 రూపాయల వరకు కూడా మరి ఆ యొక్క ఎక్విప్మెంట్ మరి ఈసీఎల్ సహకరించడానికి ముందుకు వచ్చినందుకు, ఎన్నో బిజీ కార్యక్రమాలు వాళ్ళ దేశమంతా తిరగవలసినటువంటి స్థితిలో కూడా మన పాలకులకి ప్రాధాన్యతనిచ్చి స్వయంగా మరి సీఎంఓ గారు విచ్చేసినందుకు వేణుబాబు గారికి ఆయన టీం కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. మీరు ఇచ్చినటువంటి అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకుని ప్రజలకు మరింత సేవలు అందించి ఈసీఐఎల్ పేరుని మరింత ప్రతిష్టను పెంచేటువంటి విధంగా మేము కూడా మీ తరఫున కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ.